హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ మొత్తం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాను. బ్యాక్ పార్ట్ అనేది మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. పార్ట్స్ పార్ట్స్గా పెడతానండి. ఫుల్ వీడియో అంటే మనకి 35 మినిట్స్ అయినా అవుతుందన్నమాట డీటెయిల్గా చెప్పాలి అంటే. కాబట్టి అంతసేపు వాయిస్ ఇవ్వాలన్నా కష్టమే, టైం ఉండదు కదా. పార్ట్స్ పార్ట్స్గా ఇప్పుడు నేను క్లాస్ 1 అని ఫుల్ blouse పెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి క్లాస్ 2 అని ఇది పెడుతున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను మెయిన్ పార్ట్ లైనింగ్ జాయింట్ చేసుకున్నాను. ఎలాంటి డాట్స్ గుర్తు టక్స్ లేకుండా డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. షోల్డర్కి ఎదురుగా ఇలా మర్చేసుకోవాలి. మెయిన్ డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ సరిపోతుందండి. ఎవరికైనా కొంచెం చెస్ట్ హెవీగా ఉన్న వారికి 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నేను 1 ఇంచు వెడల్పుతో 2.5 ఇంచుల పొడవుతో ఇలా మెయిన్ డాట్ వేసేసాను చూడండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు చూడండి, ఇది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఉక్సు సైడు చూస్తున్నారు కదా, ఉక్సు పట్టి ఉంటుంది కదా, దాన్ని ఇలా మిడిల్కి మర్చేసుకొని నెక్ సైడ్ కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం కుడతాం కదా, అది వెళ్తుందన్నమాట. ఇది కూడా ఒక 2.5 ఇంచుల పొడవు. మీకు టేప్తో కూడా ఎలా వేయాలో కొలతలతో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నార్మల్గా చూపిస్తున్నాను చూడండి. మెయిన్ డాట్ని మనం లేపి ఇలా సాగదీస్తే చూస్తారు కదా, ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఎలా వచ్చేస్తుందో. ఆ డాట్ని ఇలా పట్టేసుకొని ఆ డాట్ కూడా వేసేసుకోవడమే. ఇలా ఈ డాట్ అనేది పొడవు ఎక్కువగా ఉంటుందండి. ఇది పొడవు ఎక్కువగా వేస్తేనే షేప్ బాగుంటుందన్నమాట. ఇలా రావాలి. చూసారు కదా, ఎలాంటి గుర్తు లేదు, ఎలాంటి మార్కింగ్ లేదు, ఎలాంటి టక్స్ లేవు. డాట్స్ వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక దానికి కూడా వేసి చూపిస్తాను చూడండి. మీకు సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా సన్నటి క్లాత్లకు ఎలా వేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. కావాలంటే నేను మళ్ళీ తీస్తాను. ఇదైతే కొంచెం మెత్తటి క్లాతే చూడండి. మళ్ళీ షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని ఇక్కడ హెచ్చు తగ్గులుగా వస్తుంది కదా, అది స్ట్రేట్ చేసేసుకోండి. కొంతమంది కుట్టిన తర్వాత కట్ చేయండి అని చెప్తారు, ఏం అవసరం లేదు, స్ట్రేట్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఉక్సు సైడ్ మిడిల్కి మర్చేసుకొని చూడండి, నెక్ వైపున కొంచెం ఎక్స్ట్రాగా కొద్దిగా ఉండేటట్టు చూసుకొని 2.5 ఇంచుల పొడవు, మనం మెయిన్ డాట్ ఎంత పొడవు వేస్తామో ఈ డాట్స్ కూడా అంతే పొడవు వేయాలన్నమాట. ఈ డాట్ కూడా ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి చంక సైడ్ వచ్చేసి కొంచెం పొడుగ్గానే వస్తుంది డాట్ అనేది. చూడండి, ఇలా పట్టేసుకుంటూ వస్తుంది కదా ఇలా. ఇక్కడ ఆమ్ రౌండ్ సైడ్ డాట్ కూడా నేను వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టేసుకొని ఇలా పాదం మందం ఖర్చుతో ఈ విధంగా వేసుకుంటూ రావడమే అయిపోయింది. ఇంకా సైడ్ వైపున డాట్ అనేది ఈ సైజ్ బ్లౌజ్కి లేదు, నేను వేయట్లేదండి. ఇంకా సైజ్ బ్లౌజ్ ఎలా ఉంటే అలా స్టిచ్ చేస్తానన్నమాట. నేను సైజ్ బ్లౌజ్కి ఒకవేళ ఉందనుకోండి వేసేస్తాను, లేదు క్రాస్ కటింగ్కి వేయకపోయినా పర్వాలేదు, ఫిట్టింగ్ బాగానే ఉంటుంది. మనకు రెండు డాట్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. మనకి ఇప్పుడు క్రాస్ బెల్ట్లు ఎలా వేసుకోవాలన్న చూపిస్తాను చూడండి. క్రాస్ బెల్ట్లు వచ్చేసి లైనింగ్లు వచ్చేసి 4 పీసులు కట్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక్క సైడ్ 3 పీసెస్ రావాలి, ఒక సైడ్ 3 పీసెస్ రావాలి. మెయిన్ క్లాత్ ఒకటి, లైనింగ్ క్లాత్లు 2 అనమాట. అలా మందంగా వేస్తేనే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే క్లాత్ తక్కువగా వచ్చేసి చాలామంది రెండే వేసి కుడతారు. క్లాత్ ఉందనుకోండి వేసేయండి, 3 వేసేయండి. క్లాత్ లేకపోతే అప్పుడు 2 వేసుకోవచ్చు, లేదా వేరే లైనింగ్ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్రాస్ బెల్ట్ పెట్టేశాను నేను, దానిపైన మళ్ళీ లైనింగ్ పెడుతున్నాను. చూడండి, ఇవి నా వైపున పెట్టుకుంటున్నాను, అంటే సీదా వైపున ఫ్రంట్ పార్ట్లో 2 వచ్చాయి. ఫస్ట్ శారీలో పీసు, దాని మీద లైనింగ్, అలా వేస్తేనే మనకు ఫ్రంట్కి వస్తుంది అనమాట. అంటే మనకు సీదాకు వస్తుంది. కింది వైపున ఇంకొక లైనింగ్ పెడుతున్నాను. ఇక్కడ కొంచెం చేయి లేపడం వల్ల కనిపించలేదు మీకు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. మిడిల్లో ఫ్రంట్ పార్ట్ పైన శారీలో పీసు, దానిపైన లైనింగ్, కింద ఒక లైనింగ్ పెట్టేసుకొని మనము మన ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పైకి పెట్టాలి ఈ క్రాస్ బెల్ట్లు అనేది. పెట్టేసి పాదం మందం ఖచ్చితంగా రప్పిచ్చేసి సూది కిందకి దింపిన తర్వాత ఇవి నీట్గా సెట్ చేసుకోవాలి మూడింటిని. ఈ 2-3 క్రాస్ బెల్టుల్ని మిడిల్లో ఉన్న ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా అన్నీ సమానంగా పట్టేసుకొని ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ అనేది కొంచెం లోపలికి మర్చేసుకోవాలి. ఇవి నేను కెమెరా అనేది అటువైపు పెట్టి తీసి చూపిస్తానండి ఒకసారి, నా చెయ్యి అడ్డమైపోతుంది మీకు. ఈ విధంగా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి చివరి వరకు. ఇలా ఇప్పుడు ఇంకొక సైడ్ చూపిస్తాను చూడండి మీకు. మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ ఉల్టా సీదా చూసేసుకొని దానిపైన ఒక లైనింగ్ క్లాత్. చూడండి, మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్రాస్ బెల్ట్, దాని మీద లైనింగ్ క్రాస్ బెల్ట్ ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఉక్స్ పట్టి కంటే ఎంత పైకి పెట్టానో అలాగే పెట్టాలి. ఎందుకంటే మనము కుట్టిన తర్వాత ఒక్కొక్కసారి తగ్గిపోతుంది అనమాట, ఫ్రంట్ హైట్కి అది తగ్గిపోతుంది. లైనింగ్ వైపున లైనింగ్ పీస్ ఇంకొకటి పెట్టేసుకొని ఈ విధంగా రఫ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సూది కిందికి దింపేసి అక్కడ షేప్ ఉంటుంది కదా మన క్రాస్గా, ఆ షేప్ అనేది కింది క్రాస్ బెల్ట్ సమానంగా పట్టేసుకొని పైన ఫ్రంట్ పార్ట్ సమానంగా జరిపేసుకొని మీదున్న క్రాస్ బెల్ట్ కూడా సమానంగా జరిపేసి కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, డాట్ అనేది ఇక్కడ నేను మడుస్తున్నాను. ఆ విధంగా డాట్ లోపలికి మడిచేసుకొని కొద్దిగా మడవాలి, మొత్తం మడిచేయకూడదు. ఇలా పాదం మందం ఖర్చుతో చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ మెథడ్ కొంచెం మీకు అర్థం చేసుకోవడానికి కష్టం, కానీ వేసే విధానం అయితే పర్ఫెక్ట్ అండి. ఇంకా చూడండి, ఇలా రావాలి. ఈ పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవచ్చు. వేసుకోవాలంటే నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు, ఇది మెత్తటి క్లాతే కాబట్టి. సన్నటి చీరలు ఉన్నాయనుకోండి, జార్జెట్ క్లాత్లు అలాంటివి, పైనుంచి ఒక కుట్టు వేసుకోవచ్చు.
ఈ విధంగా పెట్టేసుకోండి. చూసారు కదా మనకి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఫ్రంట్ పార్ట్ కంటే క్రాస్ బెల్ట్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది ముందు సైడు. అలా ఉంటేనే మన కుట్లల్లో కొన్నిసార్లు హుక్స్ పెట్టేటప్పుడు పెకులుకపోతుంది క్లాత్ అనేది. అలా ఉండకూడదంటే ఇలా ఎక్స్ట్రాగా ఉండాలన్నమాట. ఇలా ఉండేటట్టే కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ క్రాస్ బెల్ట్కి లోడింగ్ స్టిచ్ వేద్దాం. చూడండి, మూడు ఉల్టా తీసేసుకొని ఇలా ఇక్కడ కెమెరా కొంచెం పెట్టుకోవడానికి అనుకూలంగా లేక కనిపించట్లేదు చూడండి. మనకి ఎంత ఖర్చు కోసం మనం ఎంత ఎక్స్ట్రాగా పెట్టుకున్నామో అది కుట్టేసుకోవాలి. నేనైతే 1 ఇంచ్ పెడతాను, రెండు సైడ్ల ఖర్చు వెళ్ళడానికి క్రాస్ బెల్ట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెడతాను, అది కుట్లల్లో వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొక సైడ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకొక సైడ్ మీకు బ్లౌజ్తో కొలిసి చూపిస్తున్నాను. అది రఫ్గా వేసేసాను కదా, అయినా మనకు కరెక్ట్గానే వస్తుంది చూడండి. ఇలా పైన పావించి ఖర్చు కుదలేసుకొని కింద మనకి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ నుంచి స్ట్రేట్గా కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి మర్చేసుకుంటున్నాను. నేను చూసుకోలేదండి, కనిపిస్తుంది అనుకున్నాను ఇక్కడ. ఇంకొకసారి ఇలా కాకుండా చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ మొత్తం లోపలికి అనేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మీద కుట్టు అనేది పడకూడదు, ఈ మూడు క్రాస్ బెల్ట్ల మీదనే పడాలన్నమాట కుట్టు అనేది. ఈ మూడు క్రాస్ బెల్ట్ల పైన వేసుకుంటూ వెళ్ళాలి, ఫ్రంట్ పార్ట్ పైన అస్సలు వేయకూడదు. ఇలా ఇప్పుడు వచ్చేసి లోపల ఉన్న మన ఫ్రంట్ పార్ట్ని బయటికి లాగేస్తే మొత్తం ఫ్రంట్ పార్ట్ అనేది బయటకు వస్తుంది, క్రాస్ బెల్ట్ అనేది లోడింగ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఈ విధంగా అయిపోయింది. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేస్తుందంటే ఇంకా మనం పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ బెల్ట్ మందంగా ఉంటుంది. మనం వేసే పద్ధతి లోడింగ్ పద్ధతి. కొన్నిసార్లు ఫస్ట్ జాయింట్ చేసుకొని వేయడం వల్ల ఏమవుతుందంటే పై వైపు తిప్పి వేసేటప్పుడు సన్నటి క్లాత్లు క్రాస్ అయిపోయి ఒడి తిరిగినట్టుగా క్రాస్ క్రాస్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా వేశారనుకోండి, ఇంకా మీరు పైన ఒక కుట్టు వేయండి క్రాస్ బెల్ట్ జాయింట్ వేసిన తర్వాత, అప్పుడు ఇంకా నీట్గా వస్తుంది. నేను సన్నటి క్లాత్లకు వేస్తాను, అన్నిటికీ వేయను అనమాట. చూడండి, నాకు రెండు సమానంగా వచ్చేసాయి ఇక్కడ, చూసారు కదా. కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి తొందరగా అర్థమవుతుందండి ఈ క్రాస్ బెల్ట్ వేసే మెథడు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట. చూడండి, సైడ్ వైపున ఎక్స్ట్రాగా హెచ్చు తగులు ఉంది కదా, అది మొత్తం తీసేస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి చూపిస్తాను. దీంట్లో మాత్రం ఈ వీడియోలో మాత్రం నేను ఫ్రంట్ పార్ట్ వరకే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో నెక్ పట్టి, హ్యాండ్స్ వేసుకోవడము, బ్యాక్ పార్టు మూడు భాగాలుగా చూస్తాను ఎంత టైం పడుతుందనేది. మనకు నెక్ దగ్గర క్లాత్ వచ్చింది కదా, అది సగానికి కట్ చేసుకుంటే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి సరిపోతుంది. అది కట్ చేసేసాను. మళ్ళీ ఇలా శారీలో పీస్ కూడా నెక్ దగ్గర తీసేస్తాం కదా, అదే ముక్క 2 ఇంచెస్ వెడల్పుతో ఇలా మనకు సరిపడా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఉక్స్ పట్టికి డబల్ వేయండి, సింగిల్ వేయకూడదు. శారీలో పీసు, లైనింగ్ పీసు. శారీలో పీస్ లేకపోతే లైనింగ్ పీస్ ఒకటైనా కొంచెం మందంగా వేస్తే బాగుంటుంది.
మన బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా ఉక్స్ పైనే పడిపోతుంది కదా, బరువు అనేది లాగినట్టు పెట్టేస్తాం కాబట్టి మందంగానే వేయాలి. చూడండి, కింది వైపున లైనింగ్ పీసు, శారీ పీస్ కింద లైనింగ్ పీస్ పెట్టేసుకొని కింది నుంచి వేస్తున్నాను నేను. ఇది వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి అనేది ఎప్పుడైనా కింది నుంచే రావాలన్నమాట, ఉక్స్ పట్టి పైనుంచి రావాలి. అయితే కొన్ని ఏరియాలలో రైట్కు కాజా పట్టి ఉండి లెఫ్ట్కు ఉక్స్ పట్టి ఉంటుంది, అది చూసుకోవాలి. మా సైడ్ అయితే మా ఏరియాలో లెఫ్ట్ సైడ్కే కాజా పట్టి అనేది ఉంటుంది, రైట్ సైడ్కి ఉక్స్ పట్టి అనేది ఉంటుంది. నేను అదే విధంగా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి మనం కింద నుంచి వేసాం కదా, ఉక్స్ పట్టి అనేది పైనుంచి వేయాలి. చూడండి, ఇలా పైకి కొద్దిగా ఎక్స్ట్రాగా పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో నేను 2 ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకున్నాను కదా, అది మిడిల్కి మడిచేసుకొని కుట్టు వేస్తున్నాను చూడండి. మిడిల్లో చిన్న టక్స్ ఇచ్చాను, గుర్తుంచుకోండి. అలా టక్స్ ఇవ్వాలి ఖచ్చితంగా, ఇస్తేనే ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కుట్టు వేసేసి పైనుంచి ఇంకొక కుట్టు, లోడింగ్ స్టిచ్ అనమాట ఇది. ఇప్పుడు ఉక్స్ పట్టి పైన ఇలా, ఇది లైనింగ్ వైపునే పడాలన్నమాట. పట్టి మనం వేసిన పట్టి పైన కుట్టు పడాలి, ఇతల సైడ్ అసలు వేయకూడదు. ఇప్పుడు ఉక్స్ పట్టి పైన వేసేసాను కదా, ఈ పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కొద్దిగా కట్ చేసుకొని మిగతాదంతా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అంతా నేను లోపలికి మర్చేస్తున్నాను చూడండి. ఒక ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. పైన ఎక్స్ట్రా అది లోపలికి మర్చేసుకొని సైడ్ వైపుది కూడా ఒక హాఫ్ ఇంచ్ అండి, పావు ఇంచ్ కదా, హాఫ్ ఇంచ్ అంత లోపలికి మర్చేసి కుట్టు వేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఉక్స్ పట్టి మొత్తం పైన ఉన్న ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం లోపలికి మర్చేసుకోవాలి.
ఇక్కడ ఎక్స్ట్రాగా ఉంది కదా క్రాస్ బెల్ట్ కొద్దిగా తీసేసాను. మిగతా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న పైన ఉన్న క్లాత్ లోపలికి మర్చేసుకొని ఉక్స్ పట్టి మొత్తం లోపలికి ఫోల్డింగ్ అయిపోవాలి. మనం వేసిన పట్టి లోపలికి రావాలన్నమాట. కాజా పట్టికి ఏంటంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా వస్తుంది. ఈ చివరన నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి చూడండి ఇలా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తున్నాను పైన. మనకు ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది. ఇంకా కాజా పట్టి ఇంకా పెండింగ్ ఉంది. ఇప్పుడైతే కాజా పట్టి నేను మడుస్తున్నాను కదా, మిడిల్లో ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక స్టిచ్ వేయండి. నేనైతే డైరెక్ట్ కాజాలు వేస్తున్నాను అనమాట, మిషన్ కాజాలు. మీరేంటి ఎక్కువగా మిషన్ కాజాలు వేస్తున్నారా అని అనుకోవచ్చు మీరు ప్రతి వీడియోలో, లేదంటే కస్టమర్ని అడిగి వేస్తాను నేను అవి. కొంతమంది ఇవి ఇష్టపడతారు, కొంతమంది అవి ఇష్టపడతారు. ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పనప్పుడు సైజుకి ఎలా ఉందో అలా వేసేస్తాను చూడండి. ఇలా నేనైతే కాజాలు వేస్తున్నాను. ఈ కాజాలు ఎలా వేసుకోవాలంటే చాలా సింపుల్, కాకపోతే కొంచెం కొత్తగా నేర్చుకున్న వారికి ఇబ్బందిగా ఉంటుంది. ఇది స్పెషల్గా చిన్న షార్ట్ వీడియో తీద్దాం. అయిపోయింది.
కాజాలు ఈజీగా కుట్టేసాను. అర్జెంటుగా ఉన్నప్పుడు కూడా నేను ఇలాగే వేస్తానండి. అవసరమైతే తర్వాత చేతి కాజాలు వేసిస్తాను. చూడండి, మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుంటే ఎంత కరెక్ట్గా వచ్చాయో చూడండి. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు స్టిచ్చింగ్లో ఎక్కడెక్కడ మిస్టేక్స్ పోతున్నాయి, ఎందువల్ల పోతున్నాయి, స్టిచ్చింగ్ ఎలా చేసుకుంటే సైజ్ ప్రకారం కుట్టొచ్చు అనేది మీకు ప్రతిదీ ఇలాంటి వీడియోస్ అయితే తీయాలని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియోలు ఎక్కువగా తీయాలనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది సైడ్ తీసేసాను, కాజా సైడ్ అండి. ఇలా మనకు సైజుకి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది పట్టి కూడా. మనం కరెక్ట్గా కట్ చేసుకొని కరెక్ట్గా స్టిచ్ చేస్తే బ్లౌజ్లో ఎక్కడ రిమార్క్ ఉండదండి. చూసారు కదా, అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్నందరికీ thank you so much.